ఆసియా కప్ పురుషుల క్రికెట్ టోర్నమెంట్కు రంగం సిద్ధమైంది. 8 జట్ల మధ్య జరిగే క్రికెట్ టోర్నీ ఈ నెల 28న దుబాయ్ వేదికగా జరిగే ఫైనల్ ముగియనుంది. డిఫెండింగ్ ఛాంపియన్స్గా బరిలోకి దిగుతున్న భారత జట్టు ఈ టైటిల్ను అత్యధికంగా 8 సార్లు చేజిక్కించుకోగా, శ్రీలంక 6 సార్లు, పాకిస్తాన్ 2 సార్లు ఆ తర్వాతి స్థానంలో ఉన్నాయి. ఈసారి T20 ఫార్మేట్లో జరిగే ఈ టోర్నమెంట్లో ఆడే 8 జట్లను 2 గ్రూపులుగా విభజించారు. 4 జట్లు ఉండే 2 గ్రూపులలో టాప్ 2లో నిలిచిన రెండేసి సూపర్ 4లోకి ప్రవేశించనున్నాయి. ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ జట్ల మధ్య మంగళవారం జరిగే తొలి మ్యాచ్తో మెగా టోర్నమెంట్ ప్రారంభం కానుండగా, గ్రూప్ స్టేజ్ మ్యాచ్లు ఈ నెల 20 వరకు జరగనున్నాయి. 21 నుంచి సూపర్ 4 మ్యాచ్లు ప్రారంభమవుతాయి. సూపర్ 4 మ్యాచ్లు ముగిసిన తర్వాత టాప్ 2 స్థాయిలో నిలిచిన 2 జట్లు ఫైనల్లో టైటిల్ కోసం తలపడతాయి. ఇక డే నైట్ మ్యాచ్లు జరగనుండగా ఈ నెల 15న 2 మ్యాచ్లు జరగనుండగా, తొలి మ్యాచ్ మధ్యాహ్నం 3:30 గంటలకు, రెండో మ్యాచ్ రాత్రి 8 గంటలకు ప్రారంభం కానున్నాయి. 2026 T20 ప్రపంచ కప్కు సన్నద్ధతకు ఈ టోర్నీ ఎంతో దోహదపడుతుంది. దుబాయ్, అబుదాబి వేదికలుగా మొత్తం 19 మ్యాచ్లు జరగనున్నాయి. ఐసీసీ T20 ర్యాంకింగ్స్లో అగ్రస్థానంలో ఉన్న టీమిండియా టైటిల్ ఫేవరెట్గా బరిలోకి దిగుతుండగా సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలో భారత జట్టు ఉంది. గ్రూప్ ఏలో భారత్, పాకిస్తాన్, UAE, Oman, group below Afghanistan, Hong Kong, Sri Lanka, Bangladesh జట్లు ఉన్నాయి. ఇక ఈ క్రమంలో భారత్, పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్ జట్లు సూపర్ 4లోకి ప్రవేశించే ఛాన్స్ ఉంది. సంచలనాల ఆఫ్ఘనిస్తాన్, ఆతిథ్య యుఏఈలకు ఏమాత్రం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. గ్రూప్ స్టేజ్ మ్యాచ్ల షెడ్యూల్: 9 తారీఖు మంగళవారం ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ హాంకాంగ్ అబుదాబి, 10వ తారీఖు బుధవారం ఇండియా వర్సెస్ యుఏఈ దుబాయ్, 11వ తారీఖు గురువారం బంగ్లాదేశ్ వర్సెస్ హాంకాంగ్ అబుదాబి, 12వ తారీఖు శుక్రవారం పాకిస్తాన్ వర్సెస్ ఓమాన్ దుబాయ్, 13వ తారీఖు శనివారం బంగ్లాదేశ్ వర్సెస్ శ్రీలంక అబుదాబి, 14వ తారీఖు ఆదివారం ఇండియా వర్సెస్ పాకిస్తాన్ దుబాయ్, ఇక 15వ తారీఖు సోమవారం UAE versus Oman Abu Dhabi, Sri Lanka versus Hong Kong Dubai, ఇక 16వ తారీఖు మంగళవారం బంగ్లాదేశ్ వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్ అబుదాబి, 17వ తారీఖు బుధవారం పాకిస్తాన్ వర్సెస్ యుఏఈ దుబాయ్, గురువారం 18వ తారీఖు శ్రీలంక వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్ అబుదాబి, 19వ తారీఖు శుక్రవారం ఇండియా వర్సెస్ ఓమాన్ అబుదాబి.